చేసుకుంటావా ఈ డబ్బులు? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నేతి సున్నుండ లడ్డూలు చేయబోతున్నాం. అది వచ్చేసి పొట్టు మినపప్పు, కానీ మనం చూస్తున్నప్పుడు తెల్లగా ఉంటాయి కదా. ఇవి మా అమ్మమ్మ పంపించింది, అది బయట తెల్లగా ఉంటాయి. ఇవి పొట్టు తీయలే మేము. చేద్దాం, let's go. ఇప్పుడు మనం ten minutes fifteen minutes slow ఫ్లేమ్లో వేయించుకుందాం. Start. Twenty minutes fifteen minutes మనం స్లో ఫ్లేమ్లో వేయించుకుందాం. మా మమ్మీ గ్యాస్ ఎందుకు ఇవ్వలేదంటే భయం నాకు, అందుకే ఇది ఇచ్చింది. మనం ట్వంటీ ఫిఫ్టీన్ మినిట్స్ స్లో ఫ్లేమ్లో పెట్టుకున్నాం. ఇప్పుడు మనం ఆఫ్ చేయబోతున్నాం. మళ్ళీ కొంచెంసేపు చల్లబెట్టుకో చల్లబెట్టుకున్నాక తర్వాత చల్లారే వరకు పెట్టుకోవాలా. తర్వాత మిక్సీ పట్టుకోవాలా. ఆ మిక్సీ పట్టుకున్నాక కొంచెం నెయ్యి కా గ్యాస్ మనం పప్పులు వేయించుకున్నాం కదా ఫ్రెండ్స్, ఈ పప్పులు ఇప్పుడు మిక్సీలో వేసుకుంటున్నాం. ఇప్పుడు వేద్దాం. ఫ్రెండ్స్, మీరు చూసినట్టయితే ఇక్కడ ఎంత మంచిగా పొడి అయిందో. ఇట్లా పొడి చేసుకోవాలా మిక్సీలోకి వేసుకొని. చూడండి, చూడు అంతా ఎంత మంచిగా వచ్చింది చూడండి. ఇదంతా ఇట్లా రావాలి. ఇట్లా వచ్చింది కదా ఫ్రెండ్స్, అదిగోండి. ఇప్పుడు మీరంతా ఎంతనే వేసుకోవచ్చు, మేము మాకు సరిపోయినట్టు చూసినట్టయితే చూసినాము. మీరు చూసినట్టయితే ఫ్రెండ్స్, మీరు చూసినట్టయితే ఎంత మంచిగా ఇట్లా సాఫ్ట్గా రావాలి. ఇప్పుడు మనం దీంట్లోకి వేసుకుందాం. వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం మిక్సీ చేసుకుందాం. చూడండి, ఇట్లా చేసుకున్నాక అంత అసలుకి ఇప్పుడు మనము ఇవి వేసుకున్నాం కదా, మనం ఇందాక పొడి కలుపుకున్నాము, దాంట్లో షుగర్ ద్వారా మనం మెత్తగా చేసుకున్నాము ఫ్రెండ్స్. రెండు కలిపి మంచిగా ఇట్లా రావాలా. మీకు ఒకసారి నేను చూపిస్తాను చూడండి. లడ్డూలు ఒక లడ్డు చేసి చూపిస్తాను. వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, కొంచెం ఇట్లా ఇట్లా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నేను ఈ లోపల కొంచెం తింటా. మంచిగా ఉన్నాయి. ఇలా ఇలా మీరు చేసుకోవాలా. మీకు మా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.